మీరంటే ఇష్టం ఉన్నటువంటి వాళ్ళతో మీపై పూర్తి బాధ్యతాయుతంగా వ్యవహరిస్తూ మీ అవసరాలని తీరుస్తున్నటువంటి వాళ్ళతో పదే పదే గొడవలు పడుతూ ఉండకండి అయిన దానికి కాని దానికి చిన్న చిత్తగా ప్రతి అంశానికి తప్పులు తీస్తూ అవతలి వాళ్ళ మనసుని బాధ పెడుతూ ఉంటే ఏం జరుగుతుందో తెలుసా వాళ్ళకి మీరు కావాలి అనుకున్నంత వరకు మాత్రమే వాదించడమైనా చేస్తారు అలగడమైనా చేస్తారు కోపటమైనా చేస్తారు ఎదురు తిరిగి అడగటమైనా చేస్తారు ఒక్కసారి కనుక వాళ్ళు మిమ్మల్ని వద్దు అనుకున్నారే అంటే ఇవేమి ఇక అవసరం ఉండవు మీతో వాదించటం కానీ మీపై అలగటం కానీ మిమ్మల్ని ఎదురు తిరిగి ప్రశ్నించటం కానీ చేయకుండా వాళ్ళ ఇవ్వ వాళ్ళు చేసుకుంటూ ఉంటారు నువ్వు ఎక్కడ పోతే నాకేంటి అన్నట్టుగా వ్యవహరిస్తూ ఉంటారు పూర్తిగా మీ పట్ల నిరాసక్తతని ప్రదర్శిస్తూ ఉంటారు ప్రతి అంశాన్ని కూడా వేలెత్తి చూపిస్తూ మనసు విరిగేదాకా ప్రవర్తించారే అనుకోండి ఇంకా వాళ్ళు మీతో ఎదురు తిరిగి గొడవను పడరు వాదులాడరు అడగరు అలగడం అంతకన్నా ఉండదు వాళ్ళ మాన వాళ్ళు బ్రతికేస్తారు